సికింద్రాబాద్ దళితులకు మాత్రమే కాదు, దేశంలోని 144 కోట్ల మంది ప్రజలకు నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. బాబాసాహెబ్ 134వ జయంతిని పురస్కరించుకుని సనత్ నగర్ నియోజకవర్గం బన్సిలాల్పేట జబ్బర్ కాంప్లెక్స్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి కేంద్ర మంత్రి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ ఎమర్జెన్సీ విధించి లక్షలాది మందిని జైళ్లలో వేసిన నియంతృత్వ పరిపాలనను రాజ్యాంగ స్ఫూర్తితో చరమగీతం పలికి ప్రజారాజ్యాన్ని తెచ్చుకోవడం జరిగిందని, అంత శక్తివంతమైన రాజ్యాంగాన్ని డాక్టర్ అంబేద్కర్ మనకు అందించారని వెల్లడించారు. నేటి నుండి ఏడాది పాటు రాజ్యాంగ గౌరవ దినోత్సవాల పేరిట భారత రాజ్యాంగంపై దేశవ్యాప్తంగా బీజేపీ ఆధ్వర్యంలో అవగాహన కల్పించనున్నట్లు వివరించారు.
జై భీమ్, జై భీమ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై శ్రీరామ్, జై భీమ్.
నాయకుడు ఉద్యమకారుడు అంగముత్ శ్రీనివాస్ గారు భారతరత్న భీమ్రావ్ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని బహుకరిస్తున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారికి, మాజీ మంత్రి కిషన్ రెడ్డి గారికి, మాజీ ప్రతి ఒక్క నాయకులకు, ప్రతి ఒక్క పార్టీ వాళ్లకు పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క 134వ జయంతి ఉత్సవాలు ఎంతో అద్భుతంగా వైభవంగా ఈరోజు దేశమంతా భారతీయ జనతా పార్టీ తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున నిర్వహిస్తూ ఉన్నాం. నిన్నటి రోజు కొన్ని లక్షల విగ్రహాలు మా పార్టీ కార్యకర్తలు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్సు, జిల్లా పరిషత్ చైర్మన్లు అందరూ కూడా విగ్రహాలు శుభ్రం చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఈ రోజు నుంచి వచ్చే సంవత్సరం ఏప్రిల్ 14 వరకు కూడా ఈ యొక్క సంవిధాన్ గౌరవ్ దివస్ పేరు మీద ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంతో కష్టపడి రూపకల్పన చేసినటువంటి భారత రాజ్యాంగము 75 సంవత్సరాల పండుగ ఈరోజు ప్రారంభించుకున్నాం. ఈ కార్యక్రమాన్ని మరింతగా గ్రామీణ ప్రాంతాల్లో, అన్ని ప్రాంతాల్లో తీసుకెళ్తాము. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక దళితులకు మాత్రమే నాయకుడు కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజలకు నాయకుడు. ఒక అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని మన దేశానికి ఇవ్వడం జరిగింది. అనేక మంది రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయడం కోసం ఎమర్జెన్సీలో కూడా చూశాము. హక్కులు రాజ్యాంగం అంతా పక్కన పెట్టి వేలాది లక్షలాది మందిని జైల్లో వేసి మరి పౌర హక్కులను భంగం కలిగించినా కూడా ఈ రాజ్యాంగం యొక్క స్పిరిట్తో ఈ దేశ ప్రజలందరూ కూడా ఆ నియంతృత్వ ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకిలించి ఒక ప్రజారాజ్యాన్ని మనం తెచ్చుకోవడం జరిగింది. అటువంటి అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి రాజ్యాంగము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఇచ్చారు. ఈ సందర్భంగా అన్ని వర్గాల ప్రజలు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.